Divine sign, దైవ సంకేతం. గురువారం, ఫిబ్రవరి 20, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి రాజులు 5:14. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో 7 మారులు మునుగగా అతని దేహము పసిపిల్ల దేహము వలెనై అతడు శుద్ధుడాయెను. ఈనాటి దైవాంశము అతడు శుద్ధుడాయెను. మొదటి రాజులు 5:3. అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడుండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠరోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను. సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను అను ఒకడుండెను. అతడు మహాపరాక్రమశాలి, కానీ అతడు కుష్ఠరోగి. ఇశ్రాయేలు నుండి చెరగా తేబడిన ఒక చిన్నది అతని భార్యకు పరిచారము చేయుచుండెను. ఆ చిన్నది షోమ్రోన్లోనున్న ప్రవక్త ఆ కుష్ఠరోగమును బాగు చేయునని చెప్పగా నయమాను దైవజనుడైన ఎలీషా యొద్దకు వెళ్ళెను. ఎలీషా నయమానుతో, నీవు యోర్దాను నదికి వెళ్ళి 7 మారులు స్నానము చేయుము, నీ ఒళ్ళు బాగై నీవు శుద్ధుడవగుదువని తన దూతతో చెప్పి పంపెను. అతడు పోయి దైవజనుడు చెప్పినట్లు యోర్దాను నదిలో 7 మారులు మునుగగా అతని దేహము పసిపిల్ల దేహము వలనై అతడు శుద్ధుడాయెను. ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుతున్న దైవాంశము కీర్తనలు 51:7. నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటెను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము. దేవుడు మనందరినీ దీవించి మనము పవిత్రుల మగునట్లు యేసుక్రీస్తు యొక్క పవిత్ర రక్తముతో మనల కడిగి శుద్ధులనుగా చేయునుగాక. ప్రార్థన. మా పరలోక తండ్రి, పాపపు కుష్టు నుండి మమ్మలను శుద్ధి చేయుటకు నీ అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క పుణ్య రక్తముతో మమ్ముల కడిగినందుకు నీకు మా వందనములు. మేము పవిత్రుల మగునట్లు హిస్సోపుతోనూ హిమము కంటెను మేము తెల్లగా ఉండునట్లు మమ్ములను బాగుగా కడుగుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.